అయితే ఈ సప్తాహం వల్ల మరి గ్రామస్తులకు కలిగే ఫలితం ఏమిటి అని చెప్పి మీరు ప్రశ్నించారు.
ఆ.
అంటే కలియుగంలో, అంటే త్రేతాయుగంలో మరి ఆ ఋషులు తపస్సులు చేసుకుని వారు ఆ పరమాత్మ సామి సాన్నిధ్యాన్ని పొందటానికి అప్పట్లో వారి శక్తిని బట్టి తపస్సులు చేసుకుని ఆ కైవల్యాన్ని పొందేవారు.
ఉమ్. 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 ఉమ్.
దేవుడు దేవుడికి సమీపంగా అవటానికి అదొక సాధన కింద ఉపయోగించారండి.
ఉమ్. ఉమ్.
తర్వాత ద్వాపర యుగంలో యజ్ఞాలు చేసుకున్నారండి.
ఉమ్.
ఆ యజ్ఞాలంటే అది కూడా మరి ఈ కలియుగంలో యజ్ఞాలు యాగాలు చేసేంత సామర్థ్యం మరి సామాన్యులకు ఉండదు కాబట్టి ఈ కలియుగంలో సంకీర్తన అనే ఒక యజ్ఞాన్ని మరి మరి సూచించడం జరిగింది గ్రంథాల్లో.
ఉమ్. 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 ఓ ఓహో.
దాన్ని బట్టి ఈ సంకీర్తన అండి, తపస్సు తర్వాత యజ్ఞం, ఈ సంకీర్తనలు అండి.
తపస్సుకు ప్రత్యామ్నాయంగా ఈ సంకీర్తన అంటే నిత్య భగవన్నామ స్మరణం. ఉమ్. ఉమ్.
అంటే సులువుగా భగవంతుడికి ఈ మనస్సు చేరువయ్యే విధానం ఏది అంటే ఈ సంకీర్తన అని చెప్పి సూచించారండి.
ఉమ్. ఉమ్.